የ ሚጥን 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 የ ውጪ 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 ነው స్ట్రాంగ్ డివటీస్ ఆఫ్ ఎంబ్యునెన్స్ ఫ్రమ్ ది డైవర్స్ బ్యాక్గ్రౌండ్ అండ్ దోస్ రికమెండ్ బై యూనియన్స్ అండ్ చీఫ్ మినిస్టర్స్ ఆఫ్ అదర్ స్టేట్స్ దిస్ హాస్ బీన్ ది ప్రాక్టీస్ ఫర్ సెవెరల్ డికేట్స్ ఇట్ ఈస్ నోట్ వర్త్ ది కరెంట్ మెంబర్స్ ఆఫ్ ది టీడీపీ బోర్డు ఆర్ ఆల్సో అఫోలేటెడ్ ది బీజేపీ యాజ్ వెల్ బోర్డు మెంబర్స్ ఏం చేస్తారండి ఎవరినీసావు నువ్వు ఈ ఓని ఏ సర్వీస్ అయినా ఎక్కడి నుంచి వచ్చాడు వీరందరూ ఒకటి గుర్తు పెట్టుకోవాలి వెంకటేశ్వర స్వామి దగ్గర హిందూ సాంప్రదాయ ప్రకారం ఇంట్లో ఎవరైనా చనిపోతే వన్ ఇయర్ వెళ్ళాం అది అపచారం మా తండ్రి చనిపోయాడు నేను సీఎం గా ఉన్నా వెళ్లేదు వన్ ఇయర్ నేను బ్రహ్మోత్సవానికి గుడిపోయినట్లేదు ఆ సంవత్సరం దట్ ఇది మై ఆచారం కొడుకు చనిపోతే పన్నెండు రోజు వస్తాను అపవిత్రం కాదా నీకు కాకపోవచ్చు దేవునికి అది ఒక ఆచారం మీరు ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాల్సింది సోనియా గాంధీ వచ్చి అఫిడవిట్ ఇచ్చారు నాకు దేవుని పైన నమ్మకం దర్శనం చేసుకుంటానని అబ్దుల్ కలాం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఒక అఫిడవిట్ ఇచ్చాడు నేను వెంకటేశ్వర స్వామి పైన నమ్మకం ఉంటుంది నేను దర్శనం చేసుకుంటాను వాళ్ళకంటే గొప్ప వాళ్ళ మీరు ఎందుకు వెళ్ళదండి ప్రతి ఒక్క దేవాలయానికి కొన్ని సాంప్రదాయాలుంటాయి కొన్ని కొన్ని ట్రెడిషన్స్ ఆచారాలు ఉంటాయి ఒక ఇంట్లో మనం పూజ చేయాలంటే వెంకటేశ్వర స్వామికి ఇంట్లో పూజ చేయాలంటే సాంప్రదాయ ప్రకారం అన్ని విధాల ప్రక్షాళన చేసిన తర్వాత తర్వాతనే పవిత్రంగా అయిన తర్వాతనే చేస్తాం అలాంటిది వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు ఏంటని నేను అడుగుతున్నా ఇలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు చేసి మళ్ళా ఎదురుదాడి ఎవరైతే టిటిడి మాట్లాడుతున్నాడు ఎక్స్ఈ టిటిడి బోర్డ్ చైర్మన్ ఒక పక్క ఆయన భార్య బైబిల్ పట్టుకొని తిరుగుతా ఉంటుంది ఎక్కడ చూసినా ఫోటోలు వస్తున్నాయి ఈయన మాట్లాడతాడు మళ్ళీ ఎదురుదాడి చేస్తాడు నీకు నమ్మకం లేకపోతే రావద్దు వేరే అది వేరే విషయం నువ్వు లేకపోతే లేరా ఇక్కడ ఏ విషయంలో టీటీడీ బోర్డు చైర్మన్ సైడ్ నుంచి అప్పుడు భూమాన కరుణాకర్ రెడ్డి ఆయన కూతురు పెళ్లి క్రిస్టియన్ సాంప్రదాయ ప్రకారం చేశాడు ఆయన టీటీడీ బోర్డు చైర్మన్ అంటే ఏంటి ప్రజల్ని మభ్య పెడతారా మీరు మోసం చేస్తారా అంటే ప్రజల్ని ఫూల్స్ చేస్తారా మీరు ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా మీరు నువ్వు ఏం చేసినా వినడానికి నేను కూడా వెరూసలం అక్కడ సాంప్రదాయాలు పాటించా చూడడానికి పోయాను వచ్చాను నమ్మకం అది పోయి వచ్చాంత నువ్వు వెళ్ళు ఎరువాయరు అక్కడికి పోయినప్పుడు షర్ట్ లేకుండా వెళ్ళాలి షర్ట్ లేకుండా వెళ్ళాలి వెళ్తారు దట్ ఈస్ సాంప్రదాయం ఒక్కొక్క టెంపుల్ ఉన్నాయి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వస్తే ఒక సాంప్రదాయం శ్రీశైలం పోతే ఇంకొక సాంప్రదాయం ఆ సాంప్రదాయాలు గౌరవిస్తేనే మనం పోవాలి అట్లా కాకుండా ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది నేను ముఖ్యమంత్రిని ప్రజలు ఓట్లు వేసేశారు కాబట్టి నేను ఏదైనా చేసేస్తాను లేకుంటే వెంకటేశ్వర స్వామి భూములన్నీ అమ్మేస్తాను లేకపోతే వెంకటేశ్వర స్వామికి ఉండే డబ్బులన్నీ తీసేసుకుంటాను లేకుంటే శ్రీవాణి పేరు పెట్టి అకౌంట్ లేకుండా చేసేస్తాను లేకుంటే శ్రీ దేవుడి పేరు చెప్పి ఒక్కొక్కరు లక్షల టికెట్లు అమ్ముకుంటాం ఏంటి వాట్ ఈస్ ఒక చైర్మన్ ఏంటంటే మూడు లక్షల డెబ్బై ఐదు వేల టికెట్లు మూడు లక్షల డెబ్బై ఐదు వేల టికెట్లు ఇచ్చుకున్నారు వాళ్ళ పీరియడ్ లో దర్శనానికి ఇవన్నీ షాకింగ్ ఇవన్నీ చూస్తామంటే ఎక్కడికి పోతున్నావు అర్థం కాకుండా లిస్టు ప్రకారం చేసే పరిస్థితికి వచ్చారు దానిపైన ఈయన దాడి